ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కూటమి అయితే చాలా బలంగా ఉంది మూడు పార్టీలతో. Janasena ఉన్నంతసేపు, Pawan కళ్యాణ్ ఉన్నంతసేపు Chandrababu నాయుడు గారికి కానీ కూటమికి కానీ ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి తిరుగు లేదు అనేది బలంగా నమ్ముతున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి కూడా అంతే నమ్మకంతో ఉన్నారు, రేపు ఖచ్చితంగా మళ్ళీ వైసీపీ అధికారంలోకి వస్తుంది అనేది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి 45% ఓట్ షేర్ ఉంది, Janasena కు 7-8% ఓట్ షేర్ ఉంది, 1 నుంచి 2% భారతీయ జనతా పార్టీకి ఉంది. ఎలా చూసుకున్నా ఈ మూడు పార్టీలు కలిస్తే 55% ఓట్ షేర్ అనేది కూటమి సొంతం. ఒకవేళ 5 ఏళ్ల పాలన మీద యాంటీ ఇంకంబెన్సీ ఉంది అని అనుకున్నా ఒక 5% తీసేసిన 50% నికరంగా ఓట్ షేర్ అయితే కూటమికి ఉంటుంది అనేది ఒక లెక్క. అలాగే బీజేపీకి ఎలాగా మోడీ ఇమేజ్ గ్లామర్గా ఒక రకంగా ఉంటే టీడీపీకి Chandrababu గారే అతిపెద్ద గ్లామర్, ఇక Janasena కి Pawan కళ్యాణ్ ఇంకా అతిపెద్ద గ్లామర్, అది వేరే లెవెల్, ఇంక ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఒక రకంగా ఈ ముగ్గురు కూడా త్రిమూర్తుల మాదిరిగా కూటమికి అతిపెద్ద బలగంగా మారారు. దీంతో కూటమికి బీటలు వారుతాయన్న ఆశలైతే వైసీపీ పెట్టుకోవాల్సిన అవసరం లేదు అనేది విశ్లేషకులు చెప్తున్నారు. ఎప్పుడు బీటలు వారుతుంది? కూటమి కనుక చీలిపోతే. కూటమి కలిసి ఉన్నంతసేపు కూటమికైతే బీటలు వారదు, ఆ 50% ఓటు బ్యాంక్ ఎట్టి పరిస్థితుల్లో తగ్గే అవకాశం కూడా ఉండదనేది. లేదు మేమంతా కలిసే పోటీ చేస్తాం, 2029 వరకు మళ్ళీ మేమే గెలుస్తాం, ఇప్పటికే Chandrababu గారు చాలాసార్లు చెప్పారు, Pawan కళ్యాణ్ గారు కూడా చెప్తున్నారు. సో అటువంటి నేపథ్యంలో ఇంకా బీటలు వారే పరిస్థితి ఎక్కడ ఉంది అనేది. కాకపోతే ఇంకా ముందుకెళ్ళి 15 ఏళ్ళ పాటు Chandrababu గారు సీఎంగా ఉంటారని కూడా చెప్తున్నారు. లేటెస్ట్గా చూస్తే బీజేపీ ఏపీ మాజీ అధ్యక్షుడు సీనియర్ నేత సోము వీర్రాజు 2029లో అధికారం కూటమిదే అంటూ ఆయన కూడా జోస్యం చెప్పారు. వైసీపీ ఎట్టి పరిస్థితుల్లోనూ అధికారంలో రాదు అన్నారు. అంటే దాంతో బీజేపీ కూడా ఫుల్ క్లారిటీతో ఉందని. కానీ Jagan విషయం చూస్తే కూటమి వైఫల్యాలను ఆయన నమ్ముకున్నట్టుగా కనిపిస్తోంది. ప్రభుత్వం ఫెయిల్ అయ్యిందని అంటున్నారు, అందుకే మేమే అధికారంలోకి వస్తామని ధీమాగా ఉన్నారు. కానీ కూటమిగా అంతా ఒక్కటిగా వస్తే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ అధికారంలో ఉంటూ పోటీ చేస్తే అప్పుడు తట్టుకోవడం వైసీపీ కష్టమే అవుతుంది అనేది విశ్లేషకుల అంచనా. అంతేకాదు విపక్షాలు చూస్తే వైసీపీ ఒంటరిగా పోటీ చేస్తుందని తెలుస్తుంది. కనీసం సిపిఐ సిపిఎంను కూడా కలుపుకోవడానికి ఆయన సిద్ధంగా లేరు. వామపక్షాలు కానీ కాంగ్రెస్తో కానీ కలుపుకునే సిద్ధంగా ఉంటే కనీసం 1% 2% ఓట్లైనా దక్కుతాయి అనేది. వాళ్ళని కూడా కలుపుకోకుండా వైసీపీ బరిలో దిగితే గనక ఇబ్బందే అనేది. అంటే Jagan ధీమాతో వెళ్తున్నారా, అతి ధీమాతో వెళ్తున్నారా అనేది ఒకసారి చర్చించుకోవాలి అంటున్నారు రాజకీయ విశ్లేషకులు.